Hello yes, welcome to Sarkar TV. నేను సహస్ర. vijay devarakonda తాజా చిత్రం Kingdom నుంచి మంచి ఓపెనింగ్స్ ప్రారంభమైన వసూలు పరంగా ఇప్పుడు కొత్త తగ్గుదల కనిపిస్తుంది. గౌతమ్ తిన్ననూరు దర్శకత్వంలో వచ్చిన యాక్షన్ డ్రామా మొదటి రోజునే 18 కోట్లు నెట్ రాబట్టి విజయ్ కెరీర్ లో బిగ్గెస్ట్ ఓపెనర్ గా నిలిచింది. 5 రోజుల కల్లా భారత్లో నికర వసూళ్లు 43.15 కోట్లుగా అంచనా వేయబడుతున్నాయి. మరి మొదటి వారం చివరగా వసూళ్లు తగ్గుతుండగా ప్రపంచవ్యాప్తంగా మాత్రం 4 రోజుల్లో ఈ సినిమా 82 కోట్లు దాటి వసూలు చేసినట్లు నిర్మాతలు అయితే వెల్లడించారు. vijay devarakonda, bhagyashree borse జంటగా గౌతమ్ తిన్ననూరు దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై తెరకెక్కిన Kingdom జూలై 31న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తొలి రోజు పాజిటివ్ టాక్ తెచ్చుకుంది ఈ చిత్రం. ఫస్ట్ డే ప్రపంచవ్యాప్తంగా 39 కోట్లు కలెక్ట్ చేసింది. రెండు రోజులకి 53 కోట్లు కలెక్ట్ చేసింది. మూడు రోజులకి 67 కోట్లు కలెక్ట్ చేసింది. ఇక నాలుగో రోజులకి 82 కోట్లు కలెక్ట్ చేసి గ్రాస్ వసూలు చేసినట్లు నిర్మాతలు అయితే ప్రకటించారు. విజయ్ కెరియర్ లో బెస్ట్ ఓపెనింగ్ సొంతం చేసుకున్న Kingdom ఫస్ట్ వీకెండ్ బాగానే ఉపయోగించుకున్న మండే టెస్ట్ లో మాత్రం ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. సాక్నికల్ వెబ్సైట్ ప్రకారం కింగ్డమ్ మూవీ ఇండియాలో అన్ని భాషల్లో కలిపి ఐదవ రోజు అంటే సోమవారం కేవలం 2.25 కోట్ల నెట్ మాత్రమే వసూలు చేసింది. మరి తొలి రోజు 18 కోట్లు, రెండో రోజు 7.5 కోట్లు, మూడో రోజు 8 కోట్లు, నాలుగో రోజు 7.4 కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. మొత్తం 5 రోజులకు గాను ఇండియాలోనే 43.15 కోట్లు నెట్ కలెక్ట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సోమవారం కింగ్డమ్ థియేటర్లో ఆక్యుపెన్సీ ఘోరంగా పడిపోయింది. సోమవారం ఏపీ, తెలంగాణలో మార్నింగ్ షోలు 13.67, మ్యాట్నీ షోలు అయితే 17.69, ఫస్ట్ షో అయితే 15.71, సెకండ్ షో 18.44%గా నమోదైంది. మొదటి 4 రోజులు గట్టిగానే వసూలు రాబట్టిన కింగ్డమ్ సోమవారం భారీగా డౌన్ నమోదు చేయడంతో ఈ వీక్ ఎలా రన్ అవుతుందో అన్నది ఆసక్తికరంగా మారింది.